ఒకసారి హల్లెలూయా చెప్తారా? Before I get into the message, I would like to address recent reference to Andhra Kraisthava Keerthanalu. చాలామంది బాధపడ్డారు, చాలామంది దుఃఖపడ్డారన్న మాట తెలిసినప్పుడు ఎంతో వేదన కలిగింది. ముఖ్యంగా మన వర్షిప్ కాన్ఫరెన్స్లో డే 1 దేవుని భయం గురించి మాట్లాడుతూ దేవుణ్ణి స్తుతించాలి, ప్రతి ఒక్కరు దేవుణ్ణి కీర్తించాలి, దేవునికి ఇవ్వాల్సిన స్తుతి ఇవ్వలేదు అన్న కాంటెక్స్ట్లో మాట్లాడుతూ మనం అడ్రస్ చేస్తూ వచ్చాము. ఈరోజు దేవుణ్ణి స్తుతించమంటే ఏదో ఒక రీతిగా సాకులు చెప్తూ ఉంటారు. అది అట్లా అంటారు, ఇది ఇట్లా అంటారు, కొత్త పాట పాడితే సినిమా పాట అంటారు, ఆ పాట అంటారు, ఈ పాట అంటారు అని మాట్లాడుతూ with a high respect, by no means we have any disrespect, but with high reference, high reverence and cross రెఫరెన్స్గా ఆంధ్ర క్రైస్తవ కీర్తనల గురించి మాట్లాడుతూ ఒకప్పుడు లేని బాధ ఈరోజు ఉంది అన్న మాట వాడటం జరిగింది. అదే సమయంలో ఎంతోమందికి మిస్అండర్స్టాండ్ అవుతానికి కారణం ఏంటంటే, అది మిస్ప్రిసీవ్ అవుతానికి కారణం ఏంటంటే, దాంట్లో కాంటెక్స్ట్ని జస్ట్ మధ్యలో తలతోక లేకుండా మధ్యలో కట్ చేసిన దానికి అది ఎంతోమందికి అర్థం కాక వారి మనోభావాలు దెబ్బతూరుతాం జరిగింది. మన చెప్పను ఉద్దేశించింది ఏ రీతిగానే దేవుణ్ణి స్తుతించండి అయ్యా, irrespective of blaming and criticising. కానీ ఎంతోమందికి అది ఎలా వెళ్ళిందంటే, Raj Prakash Paul ఆంధ్ర క్రైస్తవ కీర్తనలంతా సినిమా పాటలు అన్నాడు అని తప్పుడు అర్థం తెలియంది. దాన్ని బట్టి నేను ఎంతగానో దుఃఖిస్తున్నాను. అండ్ ముఖ్యంగా సేవకులకి, సంఘాలకి తెలియజేయాలని ఆశపడుతున్నాను. We love ఆంధ్ర క్రైస్తవ కీర్తనలు. పుట్టుకతో ఆంధ్ర క్రైస్తవ కీర్తనలు వింటూ పెరిగిన వారమే. అండ్ ఎన్నో చక్కని ఆంధ్ర క్రైస్తవ కీర్తనలు పాడుతూ వచ్చిన వారమే. అందులో అనేక శాతం వాటిని రీప్రొడ్యూస్ చేసి ఈ న్యూ జనరేషన్కి అందించిన వారమే. ఇన్ఫ్యాక్ట్ లాక్డౌన్లో అధిక శాతం ఆంధ్ర క్రైస్తవ కీర్తనలు పాడిన వారమే. సో ఆంధ్ర క్రైస్తవ కీర్తనలు ఎప్పుడు మనం పాడుతూనే ఉంటాం. ఇన్ఫ్యాక్ట్ 740, అప్రాక్సిమేట్లీ 740 ఆంధ్ర క్రైస్తవ కీర్తనలు ఎంతో సారవంతమైనవి. Because ఆంధ్ర క్రైస్తవ కీర్తనలు ఒకప్పుడు నువ్వు చెప్పాలంటే ప్రతి ఒక్కరి చేతిలో బైబిల్తో పాటు ఆంధ్ర క్రైస్తవ కీర్తనల పుస్తకం ఉంటుంది. సో ఆ రీతిగా ఆంధ్ర క్రైస్తవ కీర్తనలు ప్రతి ఒక్కరి జీవితంలో ప్రభావితం చేసింది ఒక కీర్తనల పుస్తకంగా. అది కేవలం పాటలు మాత్రం కాదు, మనుషులు వారి జీవితంలో వెళ్ళిన పోరాటంలో, పరిస్థితుల్లో రాసిన పాటలు మాత్రమే కాదు, it also has a very sound doctrine. ఈ సృష్టి ప్రారంభం నుండి, నరజాతి విమోచన దగ్గర నుండి, క్రీస్తు చేసిన శిలువల కార్యం దగ్గర నుండి, ఆయన పునరుత్థానము నుండి, ఆయన రాబోయే వార్త దగ్గర నుండి, ఇంకా it speaks about the entire the structure.
అండ్ అది ఎంతో ఘనమైంది అనేది we always strongly believe and we like to emphasize. And ముఖ్యంగా ఈ మాటల్లో ఎవరికన్నా ఇబ్బంది కలిగి ఉంచంటే మనఃపూర్వకంగా క్షమాపణ వేడుకుంటున్నామండి. చెప్పదు ఉద్దేశించింది 90% సినిమా అన్నాను. That's actually the wrong cutting, I would say, selective cutting. Cinema as well as raga. Andhra kraisthava keerthanalu పుస్తకం తెలిస్తే ప్రతిదీ రాగా పేరు రాసి ఉంటుంది, ఈ పలానా రాగాలో రాయాలి, పాడాలి అని. సారీ, రాగాలు వెళ్ళినప్పుడు శృతిని కలిపి రాస్తారు రాగా. సో సౌత్ ఇండియన్ ట్రెడిషన్ గురించి మాట్లాడుతూ ఆ రోజు సౌత్ ఇండియన్ కల్చర్ తగినట్టుగా కల్చరల్ మ్యూజిక్తో పాటు it is equipped అన్న మాట చెప్పదలుచున్నాను. But then it has been misfired. But again I would say music is universal. Nobody can say music ఇట్లే ఉండాలి, ఇదే ఉండాలి, because there are different genres of music. కానీ అదే సమయంలో ఆ రోజు నేను మెన్షన్ చేసింది సౌత్ ఇండియన్ మ్యూజిక్ అంటూ రాగాస్ గురించి మాట్లాడుతూ వచ్చాను. రాగాస్ అన్నప్పుడు వాస్తవం చెప్పాలంటే 38,232 రాగాస్ ఉంటాయి, అన్కంప్లీట్, అన్ఫినిష్డ్. కానీ సంపూర్ణ చూసినప్పుడు, సంపూర్ణ రాగాస్ చూసినప్పుడు 72 రాగాస్ ఉంటాయి. సంపూర్ణ రాగాస్ అన్నప్పుడు ఆరోహ అవరోహ అని ఉంటుంది. ఆరోహ అన్నప్పుడు ఈ నోట్స్తో వెళ్ళాలి, ఈ నోట్స్తో దిగాలి, అవరోహ దిగాలి. సో ఆ 72 రాగాస్ చేసినప్పుడు 72 రాగాస్ 72. ఈరోజు కర్ణాటక మ్యూజిక్ ఎవరైనా నేర్చుకుంటానికి వెళ్తే ఏం నేర్పిస్తారో మీకు తెలుసు, అది స్టేట్మెంట్స్లో మాట్లాడితే బాగోదు. సో దానిని ఆ భావంతో, because when they had to write a song, ఆ రోజు రాగాస్ తీసుకుని ఆ రాగాస్ని ఆధారం చేసి ఆ రాగాస్కి చక్కని doctrine, words, meaning, emotions they have submitted. కానీ అది ఎంతోమందికి నేను చెప్ప ఉద్దేశించినది మిస్ఫైర్ అయిన దాన్ని బట్టి మరలా బాధపడుతున్నాను తెలియజేస్తున్నాను. And I truly apologize for hurting anybody's feeling. We are all ministering one body, one Christ, one gospel. క్రీస్తు మనల్ని ప్రేమించి మన కొరకు ఈ లోకంలోకి వచ్చి తన ప్రాణాన్ని మన కొరకు అప్పగించి మనల్ని విమోచించి ఆయన సొత్తుగా చేసుకుని ఆయన పునరుత్థానుడై తిరిగి లేచి మరలా త్వరగా సిద్ధపడిన సంఘం కొరకు రాను ఉద్దేశించున్నాడు. అదే బోధిస్తున్నాము. ఈరోజు మన ఆశ సిద్ధపడే సంఘంగా ఉండటం కొరకే. God bless you all. Thank you for your understanding.